హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎంత జిడ్డు పట్టినా కిచెన్ గ్లాస్ జార్స్ అయినా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి ఈ టిప్ ద్వారా. చాలా మిరాకిల్ అని చెప్పాలి. మనం చూడండి, లోపల వేళ్ళు పెడితే పోవట్లేదు, గ్లాస్ పగిలే ఛాన్స్ ఉంటుంది. జిడ్డు చూడండి ఎంత బాగా పట్టేసిందో. ఇందులో వాటర్లో కొద్దిగా సాల్ట్, బేకింగ్ సోడా, ఏదైనా సర్ఫ్ కానీ లిక్విడ్ సోప్ కానీ అలా వేసుకోండి. కొంచెం హాట్గా ఉండంగానే పోసేయండి, లోపల క్లీన్ అవుతుంది. ఇంకా పైన అయితే మామూలుగా గోరువెచ్చగా ఉన్నా సరిపోతుంది. జస్ట్ అలా డిప్ చేసి ఇలా క్లీన్ చేస్తే చాలు, ఈజీగా పోతాయండి. నాకైతే స్టీల్ కంటే బ్రాస్ కంటే గ్లాస్ జార్ చాలా ఇష్టం అండి. క్లీనింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఆ హాట్ వాటర్ చాలా రోజులు జిడ్డు పట్టిందని కానీ మామూలుగా అయితే హాట్ వాటర్లో ఒక పీచ్ కొంచెం డిప్ చేసి చేసినా ఈజీగా పోతుందండి. చాలా క్లీన్ అయిపోయినాయి. ఇక్కడ చూడండి, నాకైతే రేపు బోనాలు ఉన్నాయి. ఇది ముందు రోజు సాటర్డే రోజు చేస్తున్నాను నేను. సండే మాకు బోనాలు ఉన్నాయండి, అందుకోసం నేను అన్ని డీప్ క్లీనింగ్ చేశాను. చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో, క్షణాలలో క్లీనింగ్ అయిపోయిందండి. చిన్నగా స్టార్ట్ చేసినా ఈజీగా అయిపోతుంది. ఇలా చాలా మన వేలు లోపలికి పోలేనివి కూడా క్లీన్ చేసేసుకోవచ్చండి ఈ టిప్ ద్వారా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో కిచెన్ టిప్స్ మీకు చెప్తానండి. మీకు ఇలా స్టిక్కర్స్ కూడా ఓపెన్ చేయొచ్చండి దీని ద్వారా. Thanks for watching. Please subscribe Crazy Samhitha.